ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
అనంతపురం జిల్లా కేంద్రంలోని వికలాంగుల సంక్షేమ శాఖలో గత ముప్పై తొమ్మిది సంవత్సరాల కాలం నుండి సుదీర్ఘ ప్రయాణంలో భాగంగా పనిచేసి నేడు పదవి విరమణ పొందిన వికలాంగుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ అబ్దుల్ రసూల్ సన్మాన కార్యక్రమానికి అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విహెచ్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దన్న పాల్గొని మాట్లాడుతున్న దృశ్యం.
ఇవన్నీ కూడా ఒక ఉద్యమంలో భాగంగా తెలియజేసేదానికే సార్ గారికి ఆ విధంగా తెలియజేసేదానికి మరి సార్ నుంచి ఆ రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి పోవాలి కాబట్టి ఆ విధంగా చేసింటాము. ఏది ఏమైనా వికలాంగుల హృదయాల్లో మరి మీరు చేసినటువంటి పనులు మరి ఎన్నో ఎంతోమందికి బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేశారు ఈ జిల్లాకు సంబంధించి. మరి ఎంతోమందికి వీల్ చైర్స్ అయితేనేమి, మోటరైజ్ వెహికల్స్ అయితేనేమి, ఇటువంటి వాటన్నిటినీ కూడా మేము కూడా పోరాటం చేసి మరి ఈ జిల్లాలో ఇంతమంది వికలాంగులు ఉన్నారని చెప్పి అందుకోసమే మేము మరి సార్ గారిని నిలదీయడం, మరి ఇదే ఆఫీస్ కాడ ఆ రోజు చాలాసార్లు ధర్నాలు కూడా చేశాం. అంటే ఇది మేము చేస్తున్నదంతా కూడా వికలాంగుల కోసమే కాబట్టి ఏది ఏమైనా మీరు వికలాంగుల హృదయాల్లో ఉంటారు. ఎందుకంటే మేము చేసినది కూడా సేవా మార్గంతో కొంచెం వాళ్ళకి సంబంధించి మీ దృష్టి తీసుకొచ్చింటాము. ఎక్కడైనా హట్ అయితే కూడా వికలాంగులందరి తరపున కూడా మీకు మీకు క్షమాపణను కానీ మీకు పెద్ద మనసుతో దీన్ని అన్నింటినీ కూడా ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి ఏదేమైనా ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మరి వికలాంగుల సంక్షేమ శాఖలో పని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా పదవీ విరమణ పొందుతున్నటువంటి మన జిల్లా ఆఫీసర్ అబ్దుల్ రసూల్ గారి ఫ్యామిలీతో రావడం, మరి చాలామంది చెప్పారు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, ప్రతి దాంట్లో కూడా కోఆపరేషన్, అంటే భార్యకు భర్త, భర్తకు భార్య. చాలామంది మహిళలు ఉద్యోగులు ఉంటారు, చాలామంది పురుషులు ఉద్యోగులు ఉంటారు. అంటే ఒకరికొకరు కోఆపరేషన్ తోటి ఈ ఈ ప్రయాణం కొనసాగింటుంది. దాదాపుగా ముప్పై తొమ్మిది సంవత్సరాలు చేయడం అనేది చాలా చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం.